ఈ రోజు లంచ్ లోకి గోరుచిక్కుడుకాయ, ఉస్తికాయలు అలాగే వంకాయలు అయితే ఉన్నాయి. టైం వచ్చి 12:47 అయింది. లంచ్ చేయడం అయితే స్టార్ట్ చేసేద్దాం రండి. ముందుగా స్టవ్ మీద కుక్కర్ లో ఒక పక్క అయితే పప్పు ఉడకబెట్టేసాను, ఇంకొక పక్క బియ్యాన్ని పెట్టేశాను. గోరుచిక్కుడుకాయ తాలింపు కోసం గోరుచిక్కుడుకాయలన్నీ కట్ చేసాను. అలాగే ఉస్తికాయల పచ్చడి కోసం ఉస్తికాయలను కూడా దంచి పక్కన పెట్టుకున్నాను. ఉస్తికాయల్లో ఎక్కువ గింజలు ఉంటాయి కాబట్టి వాటిని కొట్టేసి ఇలా కడిగేసుకోవాలి. ఈ లోపల అన్నం కూడా ఉడికిపోయింది. ఇంకా అన్నం వచ్చేసిన తర్వాత గోరుచిక్కుడుకాయలు ఉప్పేసి ఉడకబెట్టేశాను. ఉస్తికాయల పచ్చడి కోసము కొద్దిగా ఉప్పు వేసి ఉస్తికాయల్ని ఆయిల్ ఫ్రై చేశాను. చల్లారిన తర్వాత ఇందులో కాస్త ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేశాను. ఉస్తికాయల పచ్చడి కూడా రెడీ అయిపోయింది. వంకాయ సాంబార్ కోసము ఫస్ట్ వంకాయలు అయితే తిరగబాత పెట్టేశాను. ఇందులో కారము, ధనియా పొడి, చింతపండు పులుసు కూడా వేసి ఒక 5 నిమిషాల పాటు మగ్గిన తర్వాత కుక్కర్ లో వేసి కొద్దిగా వాటర్ పోసి సాంబార్ పొడి వేసి ఒక విజిల్ పెట్టేశాను. సాంబార్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా లాస్ట్ లో గోరుచిక్కుడుకాయ తిరగబాత వేద్దామని చెప్పి ఆనియన్స్ బాగా వేగిన తర్వాత ఉడకబెట్టిన గోరుచిక్కుడుకాయ కూడా వేసేసి ఉప్పు కారం వేసి లాస్ట్ లో కొత్తిమీర వేసాను. గోరుచిక్కుడుకాయ తాలింపు కూడా రెడీ అయిపోయింది. అలాగే ప్రసాదం కోసం బెల్లం పొంగలు, సాంబార్ లో నంచుకోవడానికి వడియాలు కూడా వేయించేసాను. లంచ్ అంతా అయిపోయేసరికి టైం వచ్చి 2:07 అయింది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Tata, bye bye.